ఏనా మీదేనా ఇది? ఏనా పళ్ళు?
రెండు పళ్ళు.
రెండు పళ్ళతో ఉంది. చూసారండి, ఇక్కడ కూడా మనకు మంచి గోధుమ పూల వరుసతో కనిపిస్తున్నటువంటి రెండు పళ్ళ ఒంగోలు జాతి ఇక్కడ కోడైతే చూస్తున్నారు. ఇది ఈ విధంగా ఉంది కదా. రెండు పళ్ళు వేసిందానా?
అవు, నలభై రెండు చెప్పిన.
ఏం చెప్తున్నారు రేటు? నలభై రెండు వేలు, ఫార్టీ టూ థౌసండ్ ఫ్రెండ్స్. మరి నలభై రెండు వేలుగా చెప్తున్నారు. యాపకొచ్చి సిద్ధంలా సాగింది అదుడా?
రెండు పక్కలు వస్తుంది.
రెండు పక్కల గ్యారంటీనా? జబర్దస్త్ ఉంది. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
బెంగళూరు.
పక్కన పల్లె ఏమన్నా? ఏ ఊరునా?
కంపాడు.
కంపాడు గ్రామం, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
దేవరాజ్.
మీ నెంబర్ చెప్పండి.
డబల్ ఎయిట్ తొంభై ఏడు తొంభై ఏడు ఎనభై మూడు ఎనభై నాలుగు ఎనభై మూడు.
డబల్ ఎయిట్ తొంభై ఏడు ఎనభై మూడు ఎనభై నాలుగు లాస్ట్ ఎనభై మూడు. కొంచెం ముందుకు పట్టు. Right, thanks for watching friends. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి ఫ్రెండ్స్. మరి సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. Thanks for watching friends. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.